ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే రేపు కొన్ని దర్శనాలను టీటీడీ వారు రద్దు చేస్తున్నారండి. అలాగే కొన్ని గంటల పాటు భక్తులకి పూర్తిగా దర్శనాలను ఆపేస్తున్నారు. అవి ఏ దర్శనాలు, ఎందుకు దర్శనాలు ఆపేస్తున్నారు అనే దాని గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి ముప్పై ఒకటో తారీఖు ఆదివారం రోజున ఎనభై ఒక్క వేల రెండు వందల ఇరవై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై నాలుగు వేల తొంభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని ఇరవై ఒక్క కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహారు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే రేపు కొన్ని దర్శనాలను టీటీడీ వారు రద్దు చేస్తున్నారు. అలాగే కొన్ని గంటల పాటు భక్తులకి స్వామివారి దర్శనాన్ని టీటీడీ వారు ఆపేస్తున్నారండి. దానికి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన ఆ అప్డేట్ ని ఇప్పుడు తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
ఏప్రిల్ రెండవ తేదీన కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం. ఏప్రిల్ రెండవ తేదీ వీఐపీ బ్రేక్ దర్శనం రద్దు. తిరుమల శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ రెండవ తేదీన కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఏప్రిల్ రెండవ తేదీన వీఐపీ బ్రేక్ దర్శనాలను టిటిడి రద్దు చేసింది. కావున భక్తులు ఈ విషయాన్ని గమనించి సహకరించవలసిందిగా టిటిడి విజ్ఞప్తి చేస్తుంది. ఇదండి ఏప్రిల్ తొమ్మిదవ తేదీ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ముందు వచ్చే మంగళవారం రోజున అనగా ఏప్రిల్ రెండవ తేదీ అంటే రేపు తిరుమల శ్రీవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అంటే ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం జరుగుతున్నంతసేపు స్వామివారి మూలమూర్తిని పూర్తిగా వస్త్రంతో కప్పి ఉంచుతారండి. ఆలయ శుద్ధి కార్యక్రమం అయిపోయిన తరువాత నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలతో కలగలిపిన పవిత్ర పరిమళ జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేసి అనంతరం స్వామివారి మూల విరాట్టుకు కప్పిన వస్త్రాన్ని తొలగించి ప్రత్యేక పూజ నైవేద్యం కార్యక్రమాలను అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. అనంతరం భక్తులను స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కారణంగా రేపు అంటే ఏప్రిల్ రెండవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అన్ని దర్శనాలను టిటిడి వారు పూర్తిగా ఆపేస్తున్నారండి. అలాగే వీఐపీ బ్రేక్ దర్శనాలను, అష్టదళ పాద పద్మారాధనం సేవను కూడా రేపు టిటిడి వారు ఆపేయడం జరిగింది. రేపు ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు శ్రీవారి ఆలయంలో భక్తులకి ఎలాంటి దర్శనాలు ఉండవు. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి తిరిగి యథాప్రకారం అన్ని దర్శనాలు ప్రారంభమవుతాయి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా సంతోష్ గారు జూన్ మంత్ అకామిడేషన్ బుకింగ్ మళ్ళీ ఆన్లైన్ లో పెడతారా మేడం అని అడుగుతున్నారు. Tirumala Tirupati accommodation already June నెల వరకు ఆన్లైన్ లో రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. మళ్ళీ ఈ అకామిడేషన్ ఆన్లైన్ లో రిలీజ్ చేసే అవకాశం అనేది లేదు. మీరు జూన్ నెల లోపు అకామిడేషన్ ని పొందాలి అంటే మీకున్న మార్గం మీరు డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందడం. ఎవరైతే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉదయం ఏడు గంటల లోపు తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయి. ఒకవేళ ఉదయం ఏడు గంటల తర్వాత మీరు తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. తిరుమల కొండపై ఆఫ్లైన్ లో రూమ్స్ దొరకని భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమలలో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ మొత్తం నాలుగు ప్లేసుల్లో ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే పిఏసి టూ, రెండు పద్మనాభ నిలయం అంటే పిఏసి ఫైవ్, మూడు యాత్రి సదన్ అంటే పిఏసి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఏసి త్రీ. తిరుమలలో ఈ నాలుగు ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వాష్ రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భక్తులు తిరుమలలో ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోగలరు. లాకర్స్ ఇచ్చే ఈ నాలుగు ప్రదేశాలు తిరుమల కొండపై బాలాజీ బస్టాండ్ కి దగ్గరలోనే అంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటాయండి. ఈ నాలుగు ప్రదేశాలకి ఎలా చేరుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో ఒక వీడియో అనేది షూట్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. అలాగే నెక్స్ట్ లలిత గారు జూలై ట్వంటీ ఎత్తున అంగ ప్రదక్షిణం టికెట్స్ తీసుకుంటే తిరుమల ఎప్పుడు రావాలి, అంగ ప్రదక్షిణం టైం చెప్పండి గోవిందా అని అడుగుతున్నారు. జూలై ట్వంటీ ఎత్తుకి మీరు అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నారు అంటే ముందు రోజు అంటే జూలై నైన్టీన్త్ ఈవినింగ్ కల్లా మీరు తిరుమల కొండపైకి చేరుకోవాలండి. అంటే జూలై పంతొమ్మిదో తేదీ రాత్రి కల్లా మీరు తిరుమలకి చేరుకుంటే ఆ రాత్రి ఎగ్జాక్ట్ గా పన్నెండు గంటల నుంచి ఒంటి గంట మధ్యలో మీరు శ్రీవారి పుష్కరంలో స్నానం ఆచరించి అంగ ప్రదక్షిణం సేవకి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే తెల్లవారితే జూలై ఇరవయో తారీఖు సరిపోతుంది కదండి. అలాగే నెక్స్ట్ వేణుగోపాల్ గారు Govinda Tirumala to Tirupati early morning bus timing please అని అడుగుతున్నారు. తిరుపతి నుంచి తిరుమలకు కావచ్చు, తిరుమల నుంచి తిరుపతికి కావచ్చు, ఘాట్ రోడ్ మార్గం ద్వారా వాహనాలని తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు అనుమతిస్తారండి. టూ వీలర్స్ ని మాత్రం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ విన్నర్ గారు జూలై దర్శనం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయండి అని అడుగుతున్నారు. జూలై మంత్కు సంబంధించిన అన్ని రకాల టికెట్స్ ని ఈ మంత్ అంటే ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి వన్ బై వన్ టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. ఆ టికెట్స్ అన్నింటి రిలీజ్లకు సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ లిఖిత గారు ఎస్ఎస్టీ టోకెన్ అందరూ వెళ్ళి తీసుకోవాలా లేదా ఫ్యామిలీలో ఒకరు వెళ్ళి తీసుకోవచ్చా, లైన్లో వెయిట్ చేసి కొంచెం తెలపగలరు అని అడుగుతున్నారు. తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి త్రీ ప్లేసెస్ లో ఇస్తున్నారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, రెండు తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, మూడు అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ త్రీ ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున మూడు లేదా నాలుగు గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇస్తున్నారు. అయితే మీ ఫ్యామిలీలో ఎంత మంది అయితే ఈ టోకెన్స్ తీసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో అంతమంది భక్తులు కూడా ఎవరికి వాళ్ళే ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో నిల్చొని ఎవరికి వాళ్ళే ఈ టోకెన్స్ అనేవి తీసుకోవాలండి. ఒక్కరికి ఒక ఎస్ఎస్టీ టోకెన్ మాత్రమే ఇస్తారు, ఒకరికి ఫ్యామిలీ అందరి టోకెన్స్ ఇవ్వరండి. మీ ఫ్యామిలీలో ఎంతమంది అయితే టోకెన్స్ తీసుకొని దర్శనం చేసుకోవాలో అంతమంది కూడా ఖచ్చితంగా ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో నిల్చోనే టోకెన్స్ తీసుకోవాలి. అండ్ బిలో ట్వెల్వ్ ఇయర్స్ అంటే పన్నెండు సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి టికెట్స్ అవసరం లేదు కాబట్టి బిలో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు ఈ కౌంటర్స్ వద్ద క్యూ లైన్ లో నిల్చొని టోకెన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.